A L Frames.
పిల్లలు, ఈరోజు మీకు చెప్పబోయే కథ హనుమంతుడి గురించి. ఒకరోజు ఉదయం హనుమంతుడు ఆడుకుంటూ ఉండగా ఆకలి వేసింది. చుట్టూ చూశాడు, కాని ఎక్కడా ఏమీ కనిపించలేదు. ఆ సమయంలో ఆకాశంలో ప్రకాశంగా మెరిసే సూర్యుడిని చూశాడు. అతనికి సూర్యుడు ఒక పెద్ద పసుపు పండులా కనిపించాడు. ఆహా, ఎంత బాగుంది, దాన్ని తినేస్తాను అని నవ్వుతూ హనుమంతుడు ఆకాశంలోకి దూసుకెళ్లాడు. అతని తోకను చుట్టి చేతులు విప్పి సూర్యుడి వైపు ఎగిరిపోతూ ఉండగా గాలి గర్జించింది, మేఘాలు చెలరేగాయి. దేవతలు ఆశ్చర్యపోయారు. దేవతల అధిపతి అయిన ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని హనుమంతుడిపై విసిరాడు. దాంతో హనుమంతుడు మూర్ఛపోయి నేలపై పడిపోయాడు. అప్పుడు ఆయన తండ్రి అయిన వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేశాడు. గాలి ఆగిపోవడంతో ప్రపంచం నిశ్శబ్దమైపోయింది. దేవతలు వాయుదేవుడిని వేడుకున్నారు, లోకాన్ని రక్షించండి అని. అప్పుడు వారు హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చారు. ఆ సమయంలో సూర్యభగవానుడు హనుమంతుడిని ఆశీర్వదించాడు. హనుమంత, నీలోని జ్ఞానం, బలం, భక్తి అద్భుతమైనవి. నీ ధైర్యానికి ఈ ఎర్రటి రంగు ప్రసాదం అని అన్నారు. ఆ రోజు నుండి హనుమంతుడి ముఖం ఎర్రగా ప్రకాశిస్తుంది. అది ఆయన ధైర్యం, శక్తి, భక్తికి సంకేతం. పిల్లలు, ఈ కథలో నీతి ఏమిటంటే ధైర్యం, శక్తి, భక్తి ఇవే జీవితానికి వెలుగులు. శక్తి మాత్రమే కాదు, వినయం కూడా అవసరం. మనం కూడా హనుమంతుడిలా వినయం, భక్తి, ధైర్యం కలిగి జీవించాలి. జై హనుమాన్.
Please like, share, and subscribe.